నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ డివిజన్ గాంధీనగర్ నందు మొత్తం పదకొండు డివిజన్లో కోటి నలభై లక్షల రూపాయలతో కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో వోల్టేజ్ ఉన్న అర్బన్ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ఈ అభివృద్ధి పనుల్ని చేపడుతున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై తొమ్మిదవ డివిజన్ స్థానికులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఈరోజు ఏదైతే ఎలక్ట్రికల్కి సంబంధించి లో వోల్టేజీ అర్బన్ ప్రాంతాల్లో ఉందో, మొదటి విడతలో లో వోల్టేజ్ ప్రాంతాలను గుర్తించి దాదాపు కోటి నలభై లక్షల రూపాయలతో ఇరవయో డివిజను, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, అదేవిధంగా ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు పదకొండు డివిజన్లలో లో వోల్టేజ్ సమస్యను గుర్తించి అక్కడ నాణ్యమైన కరెంటు ఇచ్చేదానికి హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా త్రీ హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు కూడా కోటి నలభై లక్షల రూపాయలతో ఈరోజు పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సంక్షేమ పథకాలు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే విధంగా కూటమి నాయకుల సహకారంతో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించే విధానం, అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో నిత్యం కూడా అటు అర్బన్ ప్రాంతంలో ఇరవై ఆరు డివిజన్లో కానీ, అదేవిధంగా పద్దెనిమిది గ్రామాల్లో రోడ్డు అయినా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, అదేవిధంగా కరెంటుకు సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి ఇతరితర ఎక్కడికక్కడ స్థానిక ప్రజల సూచనలు, సలహాల మేరకు నిత్యం కూడా అభివృద్ధి పనులు జరుగుతుంది. దానిలో భాగంగా ఇటీవల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు ఒకే రోజు కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం గత నెల జనవరి ఇరవై నాలుగో తారీఖున మనం చేసుకోవడం జరిగింది. ఈ రెండు వందల నలభై పనుల్లో ఏదైతే జనవరి ఇరవై నాలుగున శంకుస్థాపన చేశామో ఆ రోజే ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అరవై రోజుల లోపల ఈ రెండు వందల నలభై పనులు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో అవి రోడ్లు, ట్రైన్లు, కొన్ని దగ్గర డ్రింకింగ్ వాటరు, కొన్ని దగ్గర ట్రీ ప్లాంటేషన్ వర్క్స్, గ్రీనరీకి సంబంధించి ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసిస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మాటిచ్చినాం. ఆ పనులన్నీ కూడా స్థానిక నాయకులు, అదేవిధంగా ప్రజలు సూచన సలహా మేరకే ఎక్కడెక్కడ జనవాస ప్రాంతాలు, మధ్యతరగతి సామాన్య కుటుంబీకులు ఉండే దగ్గర ఆర్థిక లభ్యతను బట్టి, నిధుల లభ్యతను బట్టి అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సిన చాలా ఉన్నాయి. తప్పకుండా రాబో మూడు సంవత్సరాల్లో చేస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, మా నాయకులు కూడా, పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయో ఎవరికి వారు అవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ వర్గాలతో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పర్యవేక్షిస్తూ నాణ్యత ఎక్కడా లోపం లేకుండా ఏ పని అయితే ఏ పనులు అయితే జరుగుతున్నాయో పది సంవత్సరాల పాటు చెప్పుకునే విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నారు. వారందరికీ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.